పార్టీని మోసం చేసి వెళ్ళిపోయిన ఒక వ్యక్తిని పార్టీ నమ్మిందని మీకు ఏమైనా కొంచెం బాధ ఉండిందా సార్?
మనసు నొచ్చుకున్నది.
నిజంగానే కేసీఆర్కి దళితులంటే చులకన భావమా?
కేసీఆర్కు నిజంగా మాట అనొద్దు కానీ దిమ్మ తిరిగిపోయింది.
కేసీఆర్కి ఏమన్నా ఇన్ ఒక భయం ఉండేదా, వీళ్ళు నన్ను డామినేట్ చేసేస్తారేమో అని ఎప్పుడో భయపడుతూ ఉండేవాళ్ళ ఏమన్నా ఆయన?
అంటే మాదిగలు సిన్సియర్గా పనిచేయడమా, ఒబీడియంట్గా ఉండడమే నేరమా అనేది అది ఇక్కడైనా అక్కడైనా ఎక్కడైనా కూడా అదైతే అందరి మధ్యలో వెలిసిన ఒక ప్రశ్న.
Navya
Not good candidate and he's not good person. His behaviour is very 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 bad పెండ, మంచోడు కాదు.
ఒక రకంగా చెప్పాలంటే ఆ టైంలో రోజు ఏదో ఒక పత్రికలో కానీ పేపర్లో కానీ టీవీలో కానీ నవ్య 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 అని కనపడింది.
ఎంత బాధాకరం అంటే సొంత చెల్లె పక్కగా నిలబడలేని పరిస్థితి, బిడ్డను ముట్టుకోలేని పరిస్థితి. దగ్గరికి రావాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరికీ వాళ్ళ కులము
ఇద్దరు ప్రధాన నాయకులు, దళిత నాయకుల మధ్య ఇలాంటి జరుగుతుంటే ఇదంతా కేసీఆర్కి తెలియదా? తెలిసి కూడా సైలెంట్గా ఉన్నారా?
అంటే భక్తు రాజకీయ నాయకుడు కడియం శ్రీహరి. ఇక ఆయనకు కుట్రలు, కుతంత్రాలు, ఎత్తులు జిత్తులు, ఇక అనేక రకాలుగా నక్క నక్కజిత్తులు అంటారు, అన్నీ చేస్తాడు.
సార్, మీ ఇద్దరి మధ్య ముప్పై ఏళ్ళ రాజకీయ వైరం, కానీ రెండు వేల పద్దెనిమిదిలో ఏమన్నా మళ్ళీ కలిసిపోయారా మీరు? ఒక ఎన్నికల టైంలో స్టేజ్ మీద నా మిత్రుడు, నా తమ్ముడు రాజయ్య మా అభిమానులందరికీ క్షమాపణలు చెప్తున్నా అని చెప్పి కడియం శ్రీహరి గారు మాట్లాడారు. అప్పుడు ఏమన్నా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కుదిరిందా?
బ్లాక్మెయిల్ చేసి ఆయన టికెట్ తీసుకున్నాడు, మళ్ళీ బ్లాక్మెయిల్ చేసి బిడ్డకు టికెట్ తీసుకున్నాడు, పైసలు తీసుకొని ఎగబెట్టి నమ్మక ద్రోహం చేసి ఇక మళ్ళీ కాంగ్రెస్లో చేరడం.
కేసీఆర్ కావచ్చు, అంటే మోసం చేశారు మిమ్మల్ని, మీరు ఆ మాట ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కేసీఆర్ మిమ్మల్ని మోసం చేశారు.
Hundred percent. అన్
స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధికి ఇంకొంచెం దూరంగానే ఉంది వరంగల్తో పోల్చుకుంటే, వరంగల్ అందుకోలేకపోతుంది అనే ఒక మాట వినపడుతుంది సార్, ఏమంటారు మీరు?
ఇది రేవంత్ మార్క్ అనేది ఏం లేదు కదా చేస్తానికి. ఇవాళ
ఎలక్షన్స్ టైంలో మరోసారి రాజ రాజన్నకు అన్యాయం జరగదని గ్యారంటీ ఏమన్నా ఉంది?
స్టార్ క్యాంపెయిన్గా మీదేసుకొని ఎగురుడు, దునుకుడు, డప్పు కొట్టు అన్ని రకాలు ఎంతవరకు వీలైతే అంతవరకు చేస్తారు.